మన మీద నేరస్థాపన చేస్తారు. చదవండి, అదే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై రెండో వచనం చదవండి. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతరం నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడయ్యా నేను. అమ్మ జాగ్రత్త వినండి. ఈ దక్షిణ దేశపు రాణి ఎక్కడంటే ఆఫ్రికా ఖండం. అంటే ఆఫ్రికా ఖండములో నుండి సొలొమోను జ్ఞానము వినడానికి ఆఫ్రి ఆసియా దేశానికి వచ్చేసింది. మన దేశం, మన ఖండం మీద ఆసియా ఖండం, దక్షిణ దేశపు రాణి ఆఫ్రికా ఖండం. ఆనాడు బస్సులు లేవు, రైలు ఏమీ లేవు. కొన్ని వేల కిలోమీటర్లు ఒంటల మీద బహుశా ఏమో నడిచి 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 సొలొమోను జ్ఞానము వినడానికి వచ్చింది ఎవరు? దక్షిణ దేశపు రాణి. అప్పుడు దేవుడు అంటాడు, అప్పుడు ఏమంటాడు దేవుడు? ఎవరు? యేసు వారు. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు. దక్షిణ దేశపు రాణి కూడా పరలోకములో మన మీద నేరం మోపుతుంది. ఏమని నేరం ఏమని నేరం మోపుతుందో తెలుసా? ఓ సుధీరో, నేను సొలొమోను జ్ఞానము వినడానికి ఆఫ్రికా ఖండము నుండి ఆసియా ఖండానికి వచ్చాను కదా, నువ్వెందుకు నువ్వు రాలేదు యేసు జ్ఞానం వినడానికి? ఒక మనిషి జ్ఞానము, తాత్కాలికమైన మనిషి జ్ఞానము వినడానికి నేను ఆఫ్రికా ఖండము నుంచి ఎన్నో మైళ్ళు వచ్చి సొలొమోను జ్ఞానం నేను విన్నాను కదా. మన సొలొమోను కంటే గొప్పవాడు యేసు మాట వినడానికి నువ్వెందుకు రా నువ్వెందుకు రాలేదు? ఆలోచించండి. అంటే దక్షిణ దేశపు రాణి కూడా మన మీద నేరం మోపుతుంది. అయ్యా, మీరు మీ గ్రామంలోనే ఉంది కదా మందిరము, మీ గ్రామంలోనే ఉంది కదా మందిరం, మీరెందుకు ఎందుకు వెళ్ళలేదు సొలొమోను కంటే గొప్పవాడు యేసు జ్ఞానము వినడానికి? మీరెందుకు వెళ్ళలేదు అని దక్షిణ దేశపు రాణి మన మీద ఏం మోపుతుంది? నేరం మోపుతుంది. మీరు ఎందుకు వినలేదమ్మా దేవుని జ్ఞానము? ఎన్నో నేను వేల కిలోమీటర్లు నడిచానే సొలొమోను జ్ఞానం వినడానికి. మన సొలొమోను కంటే గొప్పవాడిని యేసు వాక్యం అమ్మా. ఈ వాక్యం వినడానికి మీరు ఎందుకు రాలేదు? ఇంటి పక్కనే ఉంటారు, చర్చిలోనే ఉంటారు, చర్చికి రాలేరు. ఎందుకు?
ఎక్కడ నీ జ్ఞానం ఎక్కడా? కానీ దక్షిణ దేశపు రాణి మన మీద నేరం మోపుతుందేమో, జాగ్రత్త బిడ్డ. నువ్వు ఇదే గ్రామంలో ఉండి నువ్వు దేవుని మందిరానికి రాలేకపోతున్నావేమో. కొన్ని వేల కిలోమీటర్లు నడిచొచ్చింది జ్ఞానం వినడానికి. సొలొమోను జ్ఞానం, మన దేవుని జ్ఞానము, మన బ్రతుకులు మార్చే జ్ఞానము, మన జీవితాలు మార్చే జ్ఞానము. నువ్వెందుకు రావడం లేదు దేవుని మందిరానికి? నేరం మోపుతుందేమో బహుశా, జాగ్రత్తగా ఆలోచించండి. నినివే వారు నేరం మోపుతారు. దక్షిణ దేశపు రాణి కూడా మన మీద నేరం మోపుతుంది. ఆ నేరంలో గెలుస్తావా ఓడిపోతావా? గెలిస్తే మంచిది, ఓడిపోతే ఇంత భక్తి చేసిన వ్యర్థం తెలుసా. ప్రతి ఆదివారం వాక్యమైన వ్యర్థం. నువ్వు నరకానికి పోతే ఎన్ని వాక్యాలన్నా ఏం లాభం? ఎంత భక్తి చేసినా ఏం లాభం? అదే కదా సమస్తానికి మనం అందరికి మూలకర్త అదే, పర పరలోకం నరకం. నువ్వు ఇంత భక్తి చేసినా నువ్వు నరకానికి వెళ్ళిపోతే ఇంత భక్తి చేయడం ఏం లాభం? శూన్యం. జాగ్రత్తగా ఆలోచించండమ్మా. మనమందరం దేవుణ్ణి నమ్ముకున్నాము కదా. నమ్ముకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళమ్మా చేతులు ఎత్తనమ్మా. నమ్ముకున్నాం. మరి ఆ దేవుడు మనల్ని నమ్మాడా? ఒకసారి ప్రశ్న వేసుకుందామండి. హౌ, దేవుణ్ణి నేను నమ్మాను కదా, మా దేవుడు నిన్ను నమ్మాడా? సో ప్రశ్న వేసుకో. దేవా నువ్వు నమ్ నువ్వు నన్ను నమ్మావు అని నీ గుండె మీద చేయగల చెప్తావా? నీ బ్రతికి దినాల్లో దేవా నువ్వు నన్ను నమ్మావు. మనం అందరం నమ్మాం దేవుణ్ణి, మంచిది. కానీ దేవుడు కూడా మనలను నమ్మాలి కదా. దేవుడు నమ్మాలి కదా. ఈ వ్యక్తి నా బిడ్డ అని దేవుడు నమ్మాలి కదా. ఈ సుధీరు నా వ్యక్తి అని నమ్మాలి కదా. ఇంతమంది ఇంతమంది పేర్లు ఉన్నారు. పేరు పెట్టి పేరు పెట్టి దేవుడు ఇస్తాడేమో, ఈ ఈ అమ్మాయి నా బిడ్డ, ఈ అబ్బాయి నా బిడ్డ అని దేవుడు సాక్ష్యం ఇవ్వాలి కదా. మా ఆలోచించండి ఒకసారి. నువ్వు దేవుణ్ణి నమ్మావు, మంచిది. దేవుడిని నమ్మాడా? నీ భక్తి జీవితం నమ్మాడా? నీ నోట్లో ఉన్న మాటను నమ్మాడా? నీ మాటలు దేవుడు నమ్మాడా? నీ నోట ఏ మాట వస్తుంది దేవుడు నమ్మాడా? మాటను జాగ్రత్తగా వాడుకోవాలి. బూతులు మాట్లాడుతున్నావేమో, అబద్ధాలు మాడుతున్నావేమో, జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు నమ్మాడా నిన్ను? నమ్మలేదు. దేవుడు నమ్మనప్పుడు నువ్వెందుకు రావాలి మందిరానికి? దేవుడు నమ్మక ముందు దేవుడు నమ్మకపోతే నువ్వెందుకు రావాలి మందిరానికి? దేవుడు నమ్మాలి మనల్ని అందరినీ. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, మరొక మాట మనం చదువుకుందామండి. మొదట మొదట నినివే వారు మన మీద నేరం మోపుతారు. దక్షిణ దేశపు రాణి కూడా మన మీద నేరం మోపుతుంది. మూడవ వారు ఎవరు చూద్దామండి.